నాకంటూ సొంతంగా ఒక లగ్జరియస్ ఇల్లు ఉండాలని, అత్యధికంగా డబ్బు ఉండాలని, లక్షలు కోట్లలో డబ్బు ఉండాలని, అలాగే లగ్జరీ కార్లలో తిరగాలని, లగ్జరీ బైక్లలో తిరగాలని, కోరుకున్నంత బంగారం ఇప్పియాలని, సో మన ఇంట్లో వాళ్ళకి అంత బంగారు ఇప్పియాలని, ఒక పిల్లలకి ఒక బెస్ట్ ఎడ్యుకేషన్ ఇప్పించాలని ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ లైఫ్ స్టైల్ అంటూ ఉంటుంది అనమాట. ఈ విధంగా ఊహించుకుంటూ ఉంటాం మనం. సో బయట చూసినప్పుడైనా కూడా అనిపిస్తుంటుంది సార్ మనకు, బయట ఒక మంచి ఇల్లు చూసినప్పుడు కానీ, మంచి బైక్ చూసినప్పుడు కానీ, కారు చూసినప్పుడు కానీ, నాకు కూడా ఇలాంటిది ఉండాలి, లేదంటే ఎప్పటికైనా కొంటాను నేను ఇది అని అనుకుంటూ ఉంటాం అనమాట. మనం ఎప్పటికైనా కొనాలి అని అనుకుంటూ ఉంటాం. సో మరి ఇవన్నీ ఇలా డ్రీమ్స్ ఉంటాయి సార్. మరి ఇంత పెద్ద డ్రీమ్స్ మరి ఇవన్నీ సాధించాలంటే మెయిన్ గా ఏం కావాలి మనకు? డబ్బు కావాలి. మరి మెయిన్ గా డబ్బు ఉంటేనే కదా సార్ ఇదంతా సాధ్యమవుతుంది. మరి అందరి దగ్గర చూసుకుంటే సార్ డబ్బు చాలా లో ఇన్కమ్ ఉంటుంది అనమాట, తక్కువ ఇన్కమ్ ఉంటుంది. సో మంత్లీ చూస్తుంటాం కదా మనం, 15 రోజులు 20 రోజులు అయ్యే వరకే జేబు అనేది పర్స్ అనేది ఖాళీ అయిపోతుంది అనమాట. శాలరీలు ఉంటే అందరూ 90% మంది జాబులు చేస్తున్న వాళ్ళమే ఉన్నాం. మంత్ ఎండింగ్ వచ్చే వరకు పర్స్ అనేది ఖాళీ అయిపోతుంది సార్. సో ఒకసారి అర్థం చేసుకోండి. సో ఇదంతా రియాలిటీ అనమాట, ఊక చూపించడానికి కాదు. ప్రతి ఒక్కరు జాబ్ ఫీల్డ్ లో ఉన్న ప్రతి ఒక్కరిది కూడా మంత్ ఎండింగ్ వచ్చే వరకు పర్సు ఖాళీ అయిపోతుంది సార్. ఎందుకంటే మేము కూడా జాబ్ లోనే ఉన్నాం. సో అందరికీ తెలుసు అనమాట, 20 రోజులు మాత్రమే, 15 రోజులు 20 రోజులే ఉంటుంది శాలరీ చేతిలో. తర్వాత మొత్తం జీరో అయిపోయి ఉంటుంది, లేదంటే అప్పులు చేయాల్సి వస్తుంది. మరి అప్పులు చేసే పరిస్థితిలో ఉన్నప్పుడు మరి డ్రీమ్ లైఫ్ స్టైల్ని మనం ఎంజాయ్ చేయగలుగుతామా? మన డ్రీమ్స్, మనకున్న ఇలాంటి డ్రీమ్స్ అన్నింటినీ మనం ఫుల్ఫిల్ చేసుకోగలుగుతామా? నా ఉద్దేశం ప్రకారం సార్ జాబ్ లైఫ్ స్టైల్లో ఉంటే ఎప్పటికి కూడా ఇది సాధ్యం కాదనమాట. ఎందుకంటే మన శాలరీస్ నెలకే సరిపోవట్లేదు, మంత్ ఎండింగ్ రాగానే జీరో అయిపోతుంది, మళ్ళీ ఒకటి తారీఖు ఎప్పుడు వస్తుందా, జీతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాం. అట్లాంటి పరిస్థితి ఎట్లా సాధ్యమవుతుంది? ఇదంతా కూడా కాంప్రమైజ్ లైఫ్ స్టైల్లో ఉండిపోతాం సార్. అందరు కూడా కాంప్రమైజ్ అయిపోతారు. ఎందుకు మరి ఇంత పెద్ద లైఫ్ అవసరమా, ఇంత పెద్ద ఇల్లు అవసరమా, నాకున్న ఇల్లే సరిపోతుంది, ఆ బైక్ అవసరమా, పెద్ద కారు అవసరమా, ఉన్న కారే సరిపోతుంది మనకు అని ప్రతి దాంట్లో కూడా కాంప్రమైజ్ అయిపోవాల్సిన పరిస్థితి అనమాట. అన్నిట్లో కూడా కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాం మనం. సో కాంప్రమైజ్ అయిపోవడం ద్వారా మన డ్రీమ్స్ అనేది మళ్ళీ పక్కన పడిపోతాయి అనమాట. మరి ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఏమైనా సాధనం ఉందా అంటే ఎస్ సార్, 100% మనం సాధించుకోవచ్చు. ఒక కరెక్ట్ వెహికల్ అనేది మనం ఒకసారి సెట్ చేసుకున్నామంటే, చూజ్ చేసుకున్నామంటే 100% మనం మన డ్రీమ్స్ అన్నింటిని కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. మరి ఏ విధంగా మనం చేసుకుందాం అనేది చూద్దాం. ఇక్కడ we need to find a good income source అంటారు సార్. ఒక కరెక్ట్ గా ఇన్కమ్ సోర్స్ అనేది మనకు దొరికిందంటే అందరికి సాధించాలనే తపన ఉంది, కానీ మరి ఇన్కమ్ సోర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా మనకు. ఆ ఇన్కమ్ ఉంటేనే కదా సార్ సంపాదించుకోగలుగుతాం మనం. ఏదైనా కొనాలి, ఆ డబ్బు సంపాదించిన తర్వాతనే సాధ్యమవుతుంది అదంతా కూడా. మరి ఇన్కమ్ సోర్స్ కు ఒక కరెక్ట్ ఎగ్జాంపుల్ లాగా మనం చూసుకుంటే ఇక్కడ మాట్లాడుకుంటే మీకు ఇంకా పర్ఫెక్ట్ గా అర్థమవుతుంది ప్రతి ఒక్కరికి కూడా.
సో మన డ్రీమ్ వచ్చేసి సార్, ఒక డ్రీమ్ వచ్చేసి చంద్రుడి దగ్గరికి వెళ్ళాలని ఒక డ్రీమ్ ఉందనుకోండి, పెద్ద డ్రీమ్ సార్ అది. సో మన కోరికల్లాగా అనుకోండి, ఇది కూడా మన కోరికలు కూడా పెద్దగా ఉన్నాయి. ఇప్పటివరకు ఒక డ్రీమ్ హౌస్ కావచ్చు, డ్రీమ్ కార్ కావచ్చు, డ్రీమ్ బైక్ కావచ్చు. సో అంత పెద్దగా ఉన్నాయి అనుకోండి ఇక్కడ. కానీ చంద్రుడి దగ్గరికి వెళ్ళాలంటే వెహికల్ అనేది సైకిల్ ఉంది అనుకోండి. ఒక సైకిల్ తోన మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా చంద్రుడి దగ్గరికి వెళ్ళగలుగుతామా? ఎన్ని సంవత్సరాలు తొక్కినా ఎంత హార్డ్ వర్క్ చేసినా ఎప్పటికైనా వెళ్ళగలుగుతామా చంద్రుడి దగ్గరికి? ఎప్పటికీ వెళ్ళలేమన్నమాట. మనం చంద్రుడి దగ్గరికి సైకిల్ వేసుకొని ఎప్పటికీ వెళ్ళలేము. లైక్ అలాగే అనుకోండి సార్, మన జాబులు వేసుకొని మన డ్రీమ్స్ ని ఎప్పటికీ ఫుల్ఫిల్ చేసుకోలేము. ఎందుకంటే 20,000 శాలరీలు, 30,000, 40,000, 50,000 శాలరీ అవి నెల ఎండింగ్ వచ్చే వరకు అయిపోతూ ఉంటాయి. మరి ఎప్పటికీ చేరుకోగలుగుతాం? ఆల్రెడీ మన తాతలు మన తండ్రులు మనం కూడా చేస్తూనే ఉన్నాం సార్ జాబులు. దాదాపుగా 10 ఏళ్ల నుంచి 15 ఏళ్ల నుంచి జాబులు చేస్తూనే ఉన్నాం. కానీ డ్రీమ్ లైఫ్ అనేది రావట్లేదు. ఎందుకంటే వెహికల్ అనేది కరెక్ట్ గా లేదు. మినిమం శాలరీస్ తోన ఎప్పుడు మన డ్రీమ్స్ అన్నింటినీ ఫుల్ఫిల్ చేసుకోలేము. మరి కరెక్ట్ వెహికల్ ఏంటి ఇక్కడ అంటే, చంద్రుడి దగ్గరికి వెళ్ళడానికి కరెక్ట్ వెహికల్ అంటే రాకెట్. రాకెట్ ఉంటే మనం ఖచ్చితంగా వెళ్ళగలుగుతాం. ఒకసారి మిస్ అయినా ఇంకొకసారి డెఫినెట్ గా వెళ్ళగలుగుతాం అనమాట రాకెట్ ఉంటే. అంటే కరెక్ట్ వెహికల్ ఉండడం ద్వారా మనం రాకెట్ దగ్గరికి ఎట్లయితే వెళ్ళగలుగుతామో అలాగే కరెక్ట్ వెహికల్ ఉండాలి. మన డ్రీమ్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఒక కరెక్ట్ వెహికల్ అనేది మనకు చాలా అవసరం. ఆ వెహికల్ మనం చూజ్ చేసుకున్నామంటే 100% ఒక రాకెట్ లాంటి వెహికల్ అవసరం. ఇప్పుడు మనకు మన డ్రీమ్స్ రీచ్ అవ్వడానికి ఒక రాకెట్ లాంటి వెహికల్ అవసరము. మరి ఆ రాకెట్ లాంటి వెహికల్ ఏందనేది చూద్దాం సార్. కంగ్రాచులేషన్స్ అందరికీ. సో NEXMONEY అనేది మనకు కరెక్ట్ ఒక రాకెట్ లాంటి వెహికల్ అనమాట. మన డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి లైఫ్ లో ఉన్న ప్రతి డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకునే ఛాన్స్ ఉంది సార్ మనకు NEXMONEY ద్వారా 100%. సో ఎందుకంటే ఒక రాకెట్ లాగా ఇన్కమ్ తీసుకునే ఛాన్స్ ఉంది మనకి ఇప్పుడు NEXMONEY ద్వారా. రాకెట్ లాంటి ఇన్కమ్ వస్తుంది మనకు. అందుకోసమని అందరికీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఆల్రెడీ అందరు సెలెక్ట్ చేసుకున్నారు. NEXMONEY అనే రాకెట్ ని సెలెక్ట్ చేసుకున్నారు సార్. మీ డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసే రాకెట్ ని సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి. మరి ఎందుకు అవుతాయి అంటే చూడండి, నెక్స్ట్ మనీలో సక్సెస్ రేషియో ఏ విధమైన సక్సెస్ రేషియో మీరు తీసుకున్నా కూడా ఖచ్చితంగా మీ డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ గ్యారెంటీ అవుతాయి. ఎందుకు అవుతాయి అంటే ఇక్కడ చూడండి, 100% మీరు సక్సెస్ అయ్యారంటే 178 కోట్లు మీరు సంపాదించుకోవచ్చు. మరి ఇన్ని కోట్లు సంపాదించడం ఖచ్చితంగా ఉన్న ప్రతి డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతామా లేదా మనం? లేదు, మీరు 100% సక్సెస్ కాకున్నా పర్లేదు, 50%, 50% సక్సెస్ అయినా కూడా 89 కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోతుంది లైఫ్ లో. అలాంటి ఒక మంచి వెహికల్ మనకు దొరికింది. ఏ పర్సెంట్ లో మీరు సక్సెస్ అయినా కూడా ప్రతి డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. 10% మీరు సక్సెస్ అయినా 17 కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు. అంటే ప్రతి డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకునే అవకాశం ఉంది. ఎంత డబ్బు ఎక్కువ ఉంటే సార్ అంత అన్ని డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయిపోతాయి మనకి. కనీసం మీరు చూడండి, ఓన్లీ 1% మీరు సక్సెస్ రేషియో వేసుకున్నా కూడా 1,78,00,000 సంపాదించుకుంటాం మనం NEXMONEY ద్వారా. సో కోటి రూపాయలు పైన మనం సంపాదించగలుగుతున్నాం అంటే కూడా మన డ్రీమ్ ఖచ్చితంగా ఫుల్ఫిల్ అయిపోతుంది లైఫ్ లో. ఎందుకంటే జాబ్ లైఫ్ స్టైల్లో 30 కాదు కదా 40 సంవత్సరాలు పనిచేసినా కూడా కోటి రూపాయలు సంపాదించలేము మనం. బయట చూస్తూనే ఉన్నారు అందరూ. ఆల్రెడీ 15 ఏళ్ళు 20 ఏళ్ళుగా పని చేస్తూనే ఉన్నాం సార్ మనం. సో మనం సంపాదించుకోలేకపోతున్నాం, డ్రీమ్ లైఫ్ స్టైల్ అనేది రావట్లేదు, కోటి రూపాయలు సంపాదించుకోలేదు ఇప్పటివరకు ఎవరు కూడా. సో ఆ విధంగా ఇక్కడ మనం ఒక బెస్ట్ ఇన్కమ్ తీసుకునే సోర్స్ మనకు దొరికింది కాబట్టి, ఒక రాకెట్ లాంటి వెహికల్ దొరికింది కాబట్టి, సో ఆ వెహికల్ అనేది ఇప్పటివరకు లేదు కాబట్టి మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ కాలేదు. సో ఇప్పుడు పార్ట్ టైమ్ గా చేసుకున్నా పర్లేదు, ప్రతి ఒక్కరు డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. కనీసం 1% మనం సక్సెస్ అయినా కూడా నెక్స్ట్ మనీలో 1%, 1,78,00,000 సార్ జీతంలో మనం కోటి రూపాయలు సంపాదించాలంటే మినిమం మన శాలరీ 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఉండాలి. కనీసం 30 సంవత్సరాలు పనిచేయగలగాలి మనం 50,000 జీతంతో. అప్పుడు కానీ మన కోటి రూపాయలు సంపాదించలేం బయట. 20,000, 25,000, 30,000, 40,000 శాలరీతోనూ మన కోటి రూపాయలు 30 సంవత్సరాలు చేస్తే కూడా రాదు. మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. క్యాలిక్యులేషన్ చేసుకోండి సార్. మనం ఎన్నేళ్ళు పని చేస్తే కోటి రూపాయలు అవుతుంది మనకు. అది కూడా ఖర్చు పెట్టకుండా ఉంటేనే, మళ్ళీ ఖర్చు పెడతా ఉంటే ఏ శాలరీ ఆ శాలరీ అయిపోతూనే ఉంటుంది ఏ నెల ఆ నెల. సో కోటి రూపాయలు ఎప్పటికీ దాచిపెట్టలేము మనం మన శాలరీస్ ద్వారా, అది గుర్తుపెట్టుకోండి సార్. సో ఈ విధమైన సక్సెస్ రేషియోతో తీసుకున్న ఏ విధమైన సక్సెస్ మీరు టార్గెట్ పెట్టుకోండి. ఇప్పుడు ఇంత డబ్బు ఉంది సార్, ఇక్కడ 178 కోట్ల డబ్బు అయితే ఉంది నెక్స్ట్ మనీ ద్వారా. మీకు ఎంత కావాలి? మీకు 1,00,000 కావాలా, 10 లక్షలు కావాలా, కోటి కావాలా, 10 కోట్లు కావాలా, మీ ఇష్టం. నేనైతే 10% సార్ ఇక్కడ 17 కోట్లు టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నాం మేము. 17 కోట్ల 80 లక్షల రూపాయలు సంపాదించాలి నెక్స్ట్ మనీ ద్వారానే టార్గెట్. మేమైతే ఆ టార్గెట్ సెట్ చేసుకున్నాం. మరి మీరు ఏ టార్గెట్ అయినా సెట్, మీరు 50% కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. 100% మీ చేతన అవుతుంది. ప్రతి ఒక్కరికి 178 కోట్లు సంపాదించే ప్రోగ్రాంలో ఎంతైనా చేతనయ్యే అవకాశం ఉంది సార్. ఇక్కడ మీ ఇష్టం, మీరు ఎంతైనా పెట్టుకోండి. మీరు 5 కోట్లు పెట్టుకుంటారా, కోటి పెట్టుకుంటారా, లేకుంటే 20 కోట్లు పెట్టుకుంటారా, లేకపోతే మాలాగా 17 కోట్లు పెట్టుకుంటారా, మీ ఇష్టం. ఎంత పెట్టుకుంటే అంత సంపాదించుకునే ఛాన్స్ గ్యారెంటీగా ఉంది నెక్స్ట్ మనీలో. కాకపోతే ఒక 3 సంవత్సరాలు టైం కేటాయించాలి. మీరు పార్ట్ టైంగా కేటాయిస్తారా, ఫుల్ టైంగా కేటాయిస్తారా, మీ ఇష్టం. ఒక 3 సంవత్సరాలు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నెక్స్ట్ మనీ మీద ఫోకస్ చేశారంటే వేరే ఏ డిస్టర్బెన్స్ కాకుండా మళ్ళీ 100% మీరు సంపాదించుకుంటారు. అది కూడా చూపిస్తాను ఎట్లా ఉంటుంది అనేది. ఒక 3 ఏళ్లలో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు ఇక్కడ. So as per market rate ప్రకారం సార్ ఒక సర్వే జరిగిందనమాట. ఆ సర్వే ప్రకారం మరి ఎట్లా ఉన్నాయి బయట రేట్లు, ఇది కూడా చూద్దాం. సో మీకు ఇప్పటివరకు పర్ఫెక్ట్ గా అర్థమైతా ఉంది అనుకుంటున్నాను నేను. సో మనకి ఎలాంటి వెహికల్ కావాలి, ఆ ఎలాంటి వెహికల్ ఉంటే మనం సక్సెస్ అవుతాము అనేది కూడా మీకు అర్థమైంది ఇప్పటి వరకు. మరి రేట్లు కూడా ఎలా ఉన్నాయి బయట, ఎలా పెరుగుతూ ఉన్నాయి, మరి రేట్లు పెరుగుతున్న రేట్లకు అనుగుణంగా మన జీతాలు పెరుగుతున్నాయా అని అది కూడా చూద్దాం మనం. మీకు ఇంకా ఒక క్లారిటీ వస్తుంది అనమాట. దేని మీద ఎక్కువ టైం కేటాయించాలి, దేని మీద ఎక్కువ ఫోకస్ చేయాలనేది మీకు ఒక ఐడియా వస్తుంది. అందుకోసం ఇది కూడా ఒక ఎకనామికల్ సర్వే మార్కెట్ రేట్ల ప్రకారం సర్వే చూసుకుంటే, సో 1943 సంవత్సరంలో సార్ ఒక 10 రూపాయలు ఉంటే చాలంట ఒక ఫ్యామిలీ ఇటు విధంగా లగ్జరీగా హ్యాపీగా గడిపేదంట. ఇవతల కనిపిస్తుంది కదా సార్ ఇమేజ్ మీకు చూడండి. ఫాదర్ మదర్ ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఒక ఫ్యామిలీ 10 రూపాయలతోనే హ్యాపీగా గడిపేదంట. ఎప్పుడు అంటే 1943 సంవత్సరంలో ఓన్లీ 10 రూపాయలతోనే నెలంతా. మరి 43 అయిపోయింది సార్. మళ్ళీ 63 వచ్చే వరకు 1963 అంటే ఒక 20 సంవత్సరాల గ్యాప్ లో మీరు చూసుకుంటే ఆ 10 రూపాయలు అనేది సరిపోవట్లేదు సార్. 10 టైమ్స్ పెరగడం స్టార్ట్ అయింది. అక్కడ నుంచి 10 టైమ్స్ పెరిగింది అంటే 100 రూపాయలు ఉంటే తప్ప, 100 రూపాయలు ఉంటే తప్ప ఆ ఫ్యామిలీ హ్యాపీగా లగ్జరీగా గడపలేదంట. నెక్స్ట్ మళ్ళీ 1983 సంవత్సరం వచ్చే వరకు చూడండి, మళ్ళీ 20 సంవత్సరాల గ్యాప్ లో మళ్ళీ 10 టైమ్స్ పెరిగింది సార్. అది అంటే 100 రూపాయలు కూడా సరిపోవడం లేదు ఇంకా ఆ టైంలో. మళ్ళీ అంటే 1000 రూపాయలు కావాలి మళ్ళీ ఒక ఫ్యామిలీ లగ్జరీగా, only 6 members family, parents, wife and husband, ఇద్దరు పిల్లలు, ఒక 6 మందికి ఒక లైఫ్ స్టైల్ ఒక నెలంతా లగ్జరీగా ఉండాలంటే 1983 సంవత్సరంలో 1000 రూపాయలు ఉండాల్సి వచ్చిందట. మళ్ళీ 2003 సంవత్సరం అంటే మళ్ళీ 20 ఏళ్ళ గ్యాప్ లో చూడండి మీరు చూస్తే మళ్ళీ అది 1000 రూపాయలు కూడా సరిపోవట్లేదు సార్. మళ్ళీ 10 టైమ్స్ పెరిగింది, మళ్ళీ ఒక జీరో పెరిగింది పక్కన. అంటే 10,000 ఉంటే తప్ప ఒక ఫ్యామిలీ హ్యాపీగా లగ్జరీగా నెల మొత్తం జీవించడం అనేది మళ్ళీ కష్టం అయిపోయింది. అంటే చూడండి మరి ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి 10 టైమ్స్ అనేది రేట్లు పెరుగుతా వస్తున్నాయి. ఇది నిజమా కాదా? మీరు అందరూ అర్థం చేసుకోండి ఇక్కడ. సో మనం కూడా ఈ టైంలో ఉన్నాము, 2003 నుంచి అందరూ కూడా ఉన్నారు దాదాపుగా. సో ఆ టైంలో దొరికినట్టుగా మళ్ళీ ఇప్పుడు చూడండి, మళ్ళీ 20 సంవత్సరాల్లో అంటే 2023కి వచ్చే వరకు మళ్ళీ అది కాస్త 10 టైమ్స్ పెరిగిపోతుంది సార్ గ్యారంటీగా అది కూడా. ఎందుకంటే ఇప్పటివరకు పెరుగుతుంది, ఇప్పుడు కూడా పెరుగుతుంది అలాగే. ఎందుకంటే రేట్లు పెరగడం అనేది ఎవరు ఆపలేరు సార్, బయట ఏ గవర్నమెంట్ కూడా ఆపలేదు, ఎవరు కూడా మనం ఆపగలుగుతామా? రేట్లు ఖచ్చితంగా పెరుగుతూనే ఉంటాయి సార్. మళ్ళీ అంటే 1,00,000 రూపాయలు కావాలన్నమాట. ఇప్పుడు 2023కి వచ్చే వరకు మన నెల ఇన్కమ్ 1,00,000 రూపాయలు ఉంటే తప్ప మనం హ్యాపీగా లగ్జరీగా గడపలేము. సో ఇప్పటివరకు ఎలాగైతే పెరుగుతుందో మళ్ళీ 10 టైమ్స్ అనేది ఖచ్చితంగా పెరుగుతుందా లేదా? 2023 వచ్చారు చూడండి, 1,00,000 రూపాయలు కావాలి. మళ్ళీ ఇప్పుడు మనకున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న జాబ్ల ప్రకారం వచ్చే 2 ఏళ్ళు 3 ఏళ్లలో 1,00,000 రూపాయలు అయితే మన శాలరీస్ బయట. మీరు అర్థం చేసుకోండి సార్, ఇక్కడ మీ శాలరీస్ 1,00,000 రూపాయలు అయ్యే అవకాశం ఉందా 2-3 ఏళ్లలో? ఎందుకంటే ఆల్రెడీ 10 ఏళ్ల నుంచి 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి చేస్తూ ఉంటేనే 30,000 40,000 శాలరీస్ అనేది రావట్లేదు. 30-40 వేలు రావడానికి సార్ దాదాపుగా 15 ఏళ్ళు 20 ఏళ్ళుగా పనిచేస్తూనే ఉన్నాం మనం బయట 40,000 శాలరీ తీసుకోవడానికి. సో మళ్ళీ రాబోయే 3 ఏళ్లలోనే మరి ఆ 40,000 ఉన్నది కాస్త 1,00,000 రూపాయలు అయిపోతుందా మన శాలరీ? కాదు సార్. మనకు ఎట్లా ఉంటే మనకు తెలుసు కదా, మనకు అందరు జాబ్ ఫీల్డ్ లోనే ఉన్నారు. 90% మంది నాకు తెలిసి ఇక్కడ ట్రైనింగ్ లో ఉన్న వాళ్ళు కూడా 90% మంది జాబ్ లోనే ఉన్నారు. మరి మన శాలరీస్ ఎట్ ఏ టైమ్ గా 2-3 ఏళ్లలో 1,00,000 రూపాయలు అయిపోతుందా? నాకు తెలిసి ఎప్పటికీ కాదనమాట సార్. 1,00,000 రూపాయలు కావాలంటే మనం రిటైర్మెంట్ కావాలి మాక్సిమం. మరి హై శాలరీస్ ఉన్న వాళ్ళకి మాత్రం 1% 2% మెంబర్స్ మాత్రమే 1,00,000 రూపాయలు అయిపోతే, అది కూడా నాకు తెలిసి వచ్చే 2-3 ఏళ్లలో కాదు.
సో ఈ విధంగా మార్కెట్ రేట్లు అనేవి పెరుగుతున్నాయి సార్. మనకు దీనికి తగ్గట్టుగా మన ఖర్చులు ఎట్లయితే పెరుగుతున్నాయి, మన ఇన్కమ్ పెంచుకునే సోర్స్ అనేది మనకు కావాలి. అదే మనకు నెక్స్ట్ మనీ అనమాట. ఇప్పుడు జాబ్ ఫీల్డ్ కూడా ఏ విధంగా ఉంది అది కూడా చూద్దాం మనం ఒకసారి. జాబ్ లైఫ్ లో ఏ విధంగా మనకి ఇంక్రిమెంట్స్ ఉంటాయి, ఏ విధంగా గ్రోతింగ్ ఉంటుంది అనేది చూద్దాం మనం. ఒక జాబ్ లైఫ్ స్టైల్, ఒక స్మాల్ షాప్స్ కానీ షోరూమ్స్ కానీ ఉండే వాళ్ళది ఇన్కమ్ ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి. ఇక్కడ ఇన్కమ్ ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి. సో ఇక్కడ జాబ్ లైఫ్ స్టైల్లో సేమ్ సార్, ఇక్కడ మనకు షాప్స్ ఉన్న వాళ్ళు కూడా మనకు లెక్కలోకి వస్తారు అనమాట. షాప్స్ ఉండే వాళ్ళు పొద్దున వెళ్ళిపోతారు షాప్కి, సేమ్ ఇలాగే పొద్దున్న 9-10 గంటలకు వెళ్ళారంటే మళ్ళీ రాత్రి 10 అయితే కానీ ఇంటికి రాలేరు, 10-11 అవుతుంది సార్. షాప్స్ ఉన్న వాళ్ళు కూడా చూడండి, ఆటోమొబైల్ షాప్స్ కావచ్చు, లేదంటే కిరాణా షాపులు కావచ్చు, లేదంటే బట్టల షోరూమ్లు కావచ్చు, ఇవన్నీ కూడా దీంట్లోకే వస్తాయి అనుకోవచ్చు. ఏ విధంగా పని గంటలు ఏ విధంగా ఉంటుంది, దీంట్లో ఇన్కమ్ ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి. ఇప్పుడు జాబ్లో, ఎందుకంటే 90% మంది జాబ్లోనే ఉన్నాం కాబట్టి జాబ్ గురించి మెయిన్గా డిఫరెన్స్ చూద్దాం. ఫస్ట్ 1 ఇయర్ మనం జాబ్లో జాయిన్ అయినా సార్, జాబ్లో జాయిన్ అయినాం అనుకోండి, అంటే 20 ఏళ్ళకో మ్యాక్సిమం 25 ఏళ్ళకో జాబ్లో జాయిన్ అవుతాం కదా. సో ఫస్ట్ ఇయర్ జాబ్లో జాయిన్ అయినారు, 8 గంటలు పనిచేయాలి, 30 రోజులు పనిచేయాలి. ఈ రెడ్గా ఉన్నదంతా కూడా మీరు పని చేసే పని గంటలు అనుకోండి. గ్రీన్గా ఏదైతే ఉందో అది మీకు వచ్చే శాలరీ అనుకోండి. ఎందుకంటే అందరం ఇదే ఫీల్డ్లో ఉన్నాం సార్, నేను కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నాను ప్రజెంట్గా, అంటే జాబ్లో ఉన్నాం కాబట్టి. మొదటి సంవత్సరంలో చూడండి 8 గంటలు పనిచేసినాం సార్. మనకు 40కి క్లోజ్ అవుతుంది అనమాట, 6:40కి క్లోజ్ అవుతుంది ఒక సెషన్. మళ్ళీ సెకండ్ సెషన్లో సేమ్ ఇదే యూజర్ ఐడి ఇదే పాస్వర్డ్తో మళ్ళీ ఎంట్రీ అవ్వండి. ఇంకొక 8 నిమిషాల్లో సెషన్ క్లోజ్ అయిపోతుంది, సేమ్ యూజర్ ఐడి పాస్వర్డ్తో. ఇంకా సూపర్ ట్రైనింగ్ ఉంటుంది సార్. ఇది అయిపోయిన తర్వాత సెకండ్ సెషన్లో మిగతా మెయిన్గా మనకి ఎట్లా సక్సెస్ కావాలనేది కూడా సెకండ్ ట్రైనింగ్ సెషన్లోనే మనకు కవర్ అవుతుంది కాబట్టి అందరూ కూడా మళ్ళీ ఖచ్చితంగా యాడ్ అవ్వండి సెకండ్ ట్రైనింగ్ సెషన్కి. అది చేసుకున్నామంటే క్లోజ్ అయిపోద్ది. ఒక 2 గంటలు మ్యాక్సిమం, 2 గంటలు కాదు సార్, 40 నిమిషాలు, 40 నిమిషాలు, గంట 20 నిమిషాలే మనకు ట్రైనింగ్, ఎక్కువ ఏం లేదు. సో ఎవరైతే ప్రతి ట్రైనింగ్ సెషన్కి యాడ్ అవుతారో వాళ్ళు మంచి రిజల్ట్ ఆల్రెడీ తీసుకుంటున్నారు. మీరు కూడా తీసుకోవాలనుకుంటే సెకండ్ సెషన్ కూడా కంపల్సరీ అందరూ యాడ్ అవ్వండి సార్. ఎందుకంటే మంచి ట్రైనింగ్ సెషన్ ఉంటుంది. దీని తర్వాతనే మెయిన్గా మనం నెక్స్ట్ మనీలో ఎట్లా సక్సెస్ అవ్వాలి, ఇక్కడ ఓన్లీ మీకు డిఫరెన్స్ మాత్రమే కనబడుతుంది. మనకు బయట లైఫ్కి మన నెక్స్ట్ మనీ లైఫ్కి తేడా ఏంటి, మన జాబ్ లైఫ్కి ఇప్పుడు రాబోయే నెక్స్ట్ మనీ లైఫ్కి తేడా ఏంటి అనేది చూస్తున్నాము. కానీ ఏ ఏ పాయింట్లు ఫాలో చేస్తే సక్సెస్ అవుతారు అనేది నెక్స్ట్ సెషన్లోనే వస్తుంది. ఓకే, సో ఇంకొక 7 నిమిషాలు ఉంది కదా, ఇది పాయింట్ ఇదంతా కవర్ అయిపోతుంది, ఇది కంప్లీట్ చేసుకుందాం. సో జాబ్లో జాయిన్ అయినారు ప్రతి ఒక్కరు, ఫస్ట్ ఇయర్ జాబ్లో జాయిన్ అయినారు, 8 గంటలు పనిచేయాలి, 30 రోజులు పనిచేయాలి. మనకు వచ్చే శాలరీ ఏమో ఈ విధంగా ఉంది. సో 8 గంటలే ఉంటుంది సార్ ఎక్కువ మటు అందరికి కూడా జాబ్ టైమింగ్స్. కొంతమందికి 10 గంటలు ఉంటుంది, కొంతమందికి 12 గంటలు కూడా టైమింగ్ ఉంటుంది. మాకైతే 12 గంటలు అనమాట. సో మెయిన్గా 8 గంటలు అనేది నార్మల్గా కాబట్టి 8 గంటల గురించి మాట్లాడదాం. సో 8 గంటలు జాబ్ చేస్తున్నాం, 30 రోజులు పని చేస్తున్నాం, ఇంత శాలరీ వస్తుంది.
ఇప్పుడు ఒక 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వచ్చింది అనుకోండి, 5 సంవత్సరాల జాబ్ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. అదే షాప్స్ ఉన్న వాళ్ళైనా సరే, షోరూమ్స్ ఉన్న వాళ్ళైనా సరే సార్, ఎంత సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయినా ఉండని ఖచ్చితంగా 8 గంటలు పని చేయాల్సిందే. మళ్ళీ 30 రోజులు పని చేయాల్సిందే. షాప్స్ ఉన్న వాళ్ళైనా సరే రోజు పొద్దున పోవాలి, ఓపెన్ చేసుకోవాలి, రాత్రి దాకా షాప్ ఓపెన్ చేసుకొని కూర్చోవాలి, రాత్రికి ఇంటికి రావాలి. ఇదే పనే కదా సార్, రోజు ఉండేది ఇదే పనే కదా. షోరూమ్స్ ఉన్నా, షాప్స్ ఉన్నా, జాబ్ ఉన్నా ఇదే పనే కదా. ఇంకా జాబ్ ఉన్న వాళ్ళకన్నా సండే రోజు హాలిడే ఉంటుంది. షోరూమ్స్ షాప్స్ ఉన్న వాళ్ళకి ఎప్పటికి ఉండదు సార్. ప్రతిరోజు ఏ రోజైతే షాప్ బంద్ చేస్తారో ఆ రోజు ఇన్కమ్ జీరో. అది ఎన్ని లక్షలన్నా పెట్టాను ఆ షోరూమ్ లో, ఆ షాప్ లో ఎన్ని లక్షలన్నా పెట్టని పెట్టుబడి. ఆ ఏ రోజైతే ఓపెన్ చేస్తారో ఆ రోజు మాత్రమే ఇన్కమ్ వస్తుంది. ఏ రోజైతే బంద్ ఉంటుందో షటర్ ఆ రోజు ఒక్క రూపాయి కూడా ఇన్కమ్ ఉండదు, జీరో ఉంటుంది. సో 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ, సేమ్ 8 గంటలు పనిచేస్తున్నా, 30 రోజులు పనిచేస్తున్నా, మళ్ళీ అదే విధంగా ఉంది శాలరీ. ఇదే విధంగా ఇప్పుడు చూడండి, మళ్ళీ 10 సంవత్సరాల వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చింది అనుకోండి, 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నా సేమ్ మళ్ళీ 8 గంటలు పనిచేయాలి, 30 రోజులు పనిచేయాలి, మళ్ళీ శాలరీ చూసుకుంటే అదే విధంగా ఉంది. 20 సంవత్సరాలు జాబ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది, 8 గంటలు పనిచేయాలి, 30 రోజులు పనిచేయాలి, మళ్ళీ శాలరీ అదే విధంగా ఉంది. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు శాలరీ అదే విధంగా ఎందుకు ఉంటుంది అనే డౌట్ అందరికీ వస్తుంటుంది సార్. 20 సంవత్సరాలు అయితే కూడా శాలరీ ఎట్లా ఎందుకు ఉంటుంది, శాలరీ పెరుగుతుంది కదా అనే డౌట్ వస్తుంది సార్. కానీ ఇక్కడ చూడండి, మీరు అర్థం చేసుకోండి, మనకు ఇంక్రిమెంట్లు అనేది వస్తూ ఉంటాయి సార్. ఎంత వస్తాయి మన ఇంక్రిమెంట్లు? 3%, 4%, 5% ఇంక్రిమెంట్లు వస్తాయి, లేదంటే ఒక 10% మ్యాక్సిమం లాస్ట్. అది కూడా చాలా రేర్గా మాత్రమే వస్తుంది అనమాట. ఏదైతే 10% ఇంక్రిమెంట్ అనేది 3-4% లేదంటే 5% ఎక్కువ మందికి వస్తుంది. మనకు వచ్చే జీతమేమో 2,000 3,000 పెరుగుతుంది. కానీ ఇక్కడ ఇంట్లో రెంట్ చూసుకోండి, పాల ఖర్చు చూసుకోండి, రేషన్ సామాన్ చూసుకోండి, మనకు 10,000 పెరిగిపోయి ఉంటుంది. 10,000 పెరిగింటే ఇక్కడనేమో 2,000 3,000 శాలరీ పెరిగితే ఎక్కడ సరిపోతుంది సార్? మరి ఇంక్రిమెంట్ పెరిగినాక మార్కెట్ రేట్లతో ప్రకారంగా మనకి ఏమైనా ఇంక్రిమెంట్లు వస్తాయా? సో రావన్నమాట, ఎట్లా కూడా వస్తలేదు. ఎందుకంటే జాబ్ ఫీల్డ్ లో ఉన్నాను, నేను కూడా జాబ్ లో ఆల్రెడీ 12 ఏళ్ళుగా జాబ్ చేస్తూనే ఉన్నాను సార్, తెలుసు అనమాట అందరికీ. సో జాబ్ ఫీల్డ్ లో మనకు మార్కెట్ రేట్లు పెరిగినంత విధంగా మన శాలరీలు అనేవి పెరగవు, ఇంక్రిమెంట్ అనేవి పెరగవు. మీరు 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వచ్చినా 8 గంటలు పనిచేయాలి, 30 రోజులు పనిచేయాలి, మళ్ళీ శాలరీ అదే విధంగా ఉంది. ఎందుకు అట్లాగా ఉంటుందంటే, ఎందుకంటే 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటేనే ఆల్రెడీ మనకు పెళ్ళిళ్ళు అయిపోయింటే పిల్లలు అయి ఉంటారు, పిల్లలు పెద్దగా అయింటారు, స్కూల్స్ కాలేజ్ టైమ్స్ కూడా వచ్చేసి ఉంటాయి వాళ్ళకి. మనకి ఎట్లయితే ఫీజులు పెరుగుతున్నాయో, రేట్లు పెరుగుతున్నాయో, కాలేజ్ ఫీజులు స్కూల్ ఫీజులు పెరుగుతున్నాయో, ఆ విధంగా మన శాలరీస్ అనేవి పెరగట్లేదు. ఇక్కడ ఖచ్చితంగా అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. స్కూల్ ఫీజు కట్టడానికి లేదంటే కాలేజ్ ఫీజు కట్టడానికి అప్పులు చేస్తుంటారు చాలా మంది. సో ఈ విధంగా అనేది లైఫ్ నడుస్తూ ఉంది సార్. అలాగే 35 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వచ్చినా సరే సేమ్ 8 గంటలు పనిచేయాలి, 30 రోజులు పనిచేయాలి, మళ్ళీ అదే విధంగా ఉంది. ఇప్పుడు చూడండి, 35 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏమవుతుంది అంటే సార్, ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట ప్రతి ఒక్కరికి కూడా. 35 సంవత్సరాల జాబ్ ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే దాదాపుగా మనకు రిటైర్మెంట్ ఏజ్ వచ్చింటది అనమాట.
రిటైర్మెంట్ అయిపోవాల్సిందే ఇంకా ఆ టైంలో 60 ఏళ్ళు దాటిపోయింటాయి. ఎందుకంటే 20 ఏళ్లకు 25 ఏళ్లకు జాబ్లో జాయిన్ అవుతాము. 35 సంవత్సరాలుగా జాబ్ చేస్తున్నామంటే ఓల్డ్ ఏజ్ అయిపోయి ఉంటుంది. 35 సంవత్సరాల తర్వాత వర్క్ జీరో అయిపోతుంది, ఇన్కమ్ కూడా జీరో అయిపోతుంది సార్. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, అర్థం చేసుకోండి. 35 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే జీరో సార్, రెండు జీరో. ఎందుకంటే యాక్టివ్ ఇన్కమ్ ఫీల్డ్ అని కూడా అంటారు దీనంతా. యాక్టివ్ గా ఉన్నన్ని రోజులు మాత్రమే శాలరీస్ వస్తాయి. యాక్టివ్ గా లేమా, పని చేయట్లేదా, జీతం జీరో. యాక్టివ్ గా ఉన్నన్ని రోజులు మాత్రమే ఇన్కమ్ వస్తుంది అనమాట. తర్వాత ఒకవేళ యాక్టివ్ గా లేకున్నా ఇన్కమ్ వచ్చినా, పింఛన్ వచ్చినా కూడా 1,00,000 రూపాయలు శాలరీ ఉందనుకుందాం ఆ టైంకి, పింఛన్ ఎంత వస్తుంది? మళ్ళీ 1,00,000 రూపాయలు అయితే రాదు కదా సార్. ఓన్లీ 25,000, 20,000, 15,000 వస్తుంది పింఛన్. ఇప్పుడు మన మేఘాచారి సార్ చెప్తారు, మీరు అందరు వినే ఉంటారు. మేఘాచారి సార్ కూడా రిటైర్మెంట్ అయిపోయాడు కండక్టర్ గా. 4,000 పింఛన్ వస్తుందంట సార్కి, 4,000 వస్తుందంట నెలకు పింఛన్. చూడండి, పింఛన్తో 4,000 పింఛన్తో ఆల్రెడీ 40-50 వేలకు శాలరీకి వర్క్ స్టైల్ అనేది మన అంటే జాబ్ స్టైల్ అనేది మనది ఫ్యామిలీ అర్థం అలవాటు అయిపోయింటారు. రిటైర్మెంట్ అయిన తర్వాత 40,000కి వెళ్ళిపోతుందంట శాలరీ, 4,000కి వెళ్ళిపోయిందంట. ఇప్పుడు మన నెక్స్ట్ మనీ ద్వారా రోజుకు సంపాదిస్తుంది, అక్కడ నెలకు వచ్చే పింఛన్ని ఇక్కడ రోజుకు సంపాదిస్తుంది ఆయన. సో ఈ విధంగా చూడండి. సో పింఛన్స్ కూడా మనకు మళ్ళీ ఫుల్ గా ఎలాగో రావన్నమాట. ఇక్కడ వర్క్ చేసిన రోజులు మాత్రమే జీతాలు అయితే, వర్క్ జీరో, జీతం కూడా జీరో అయిపోయింది. చూడండి ఇప్పుడు ఎలా అందరికి ఇలాగే ఉంటుంది సార్ జాబ్ లైఫ్ స్టైల్ అనేది. ఏం జాబ్ లైఫ్ అంటే తప్పేమి పట్టట్లేదు ఇక్కడ. సో మనం ఈ జాబ్ లైఫ్ స్టైల్ ద్వారా కోటీశ్వర్లం కాలేము అనేది చెప్పడం యొక్క ముఖ్య ఉద్దేశం సార్. ఇక్కడ జాబ్ లైఫ్ స్టైల్లో కోటీశ్వర్లు అనేది కావడం కష్టం. లైఫ్ అనేది గడుస్తూ ఉంటది, నడుస్తూ ఉంటది అంతే. కోటీశ్వర్లు ఎప్పటికీ కాలేరు సార్. జాబ్ ఫీల్డ్ లో ఉన్న పని చేసిన రోజులు మాత్రమే జీతం వస్తుంది. ఏదైనా ఆరోగ్యం బాగాలేదా చూడండి, మీరు అర్థం చేసుకోండి, ఆరోగ్యం బాగాలేదా లేదంటే ఏదైనా కారణంతో నా జాబ్ పోయిందా, జీతం జీరో అయిపోయింటది, మళ్ళీ కష్టం, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. వేరే జాబ్లోకి వెళ్ళినప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా గడుపుతున్నాం కాబట్టి సార్ మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడం చాలా కష్టం అన్నమాట. సో నెక్స్ట్ మరి చూడండి, జాబ్ లైఫ్ స్టైల్ ఈ విధంగా ఉంది, అందరికి అర్థమైంది కదా. నెక్స్ట్ మన నెక్స్ట్ మనీ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉండబోతుంది చూడండి. ఇక్కడ మీరు పార్ట్ టైం గానే చేయండి. నెక్స్ట్ 3 ఏళ్ళు చాలు సార్. ఇక్కడ 35 ఏళ్ళు మాట్లాడుకున్నాం కదా జాబ్ గురించి, ఇక్కడ 3 ఏళ్ళు చాలు. ఓన్లీ 36 మంత్స్ అంటే 3 సంవత్సరాల్లో ఎట్లా ఉండబోతుంది లైఫ్ స్టైల్ అనేది చూడండి. ఒక వండర్ఫుల్ అచీవ్మెంట్ ఉంటుంది సార్ మనకు నెక్స్ట్ మనీ ద్వారా. ఒక వండర్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయగలుగుతాం నెక్స్ట్ మనీ లైఫ్ స్టైల్. చాలా గొప్పగా లైఫ్ స్టైల్ ఉంటుంది మనకు. కరెక్ట్ 3 ఏళ్ళు మీరు ఫోకస్ పెట్టి నిలబడ్డారంటే బిజినెస్ లో ఓన్లీ 3 ఇయర్స్ అది ఎలా ఉండబోతుంది.